అనపర్తి మండలం దుప్పలపూడి గ్రామంలో అనపర్తి ఎమ్మెల్యే డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి మరియు సతీమణి ఆదిలక్ష్మి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా గడప గడపకు వెళ్లి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరించారు.
చేయడానికి మీరు కృప చూపించారు, మీకు స్తోత్రాలు. మరలా ఇప్పుడు నేను ఎలక్షన్ కొరకు నీ బిడ్డలు నిలబడి ఉంటుండగా దేవా, నీ బిడ్డల పక్షంగా మీరు ఉండండి. చక్కని నైనా నా తండ్రి పరిపాలన మీరు నైనా జరగడానికి సహాయం చేస్తారు. అలాగే ప్రభు, ఈ సంవత్సరం కూడా నాయన బిడ్డలు నా తండ్రి అత్యధికమైనటువంటి మెజారిటీతో నాయన నీ బిడ్డలు గెలవడానికి మీరు సహాయం దయచేయండి. దానికి ప్రజలందరూ కూడా ప్రోత్సాహకరంగా ఉండడానికి సహాయం దయచేయండి. నీ స్తోత్రాలు. ఒక మంచి నాయకుల్ని మేము ఎన్నుకోవడానికి ప్రభువా నైనా ప్రతి ఒక్కరికి నీ జ్ఞానమును ఆలోచన మీరు దయచేయవలసిందిగా నేను అడుగుచున్నాం. నైనా ప్రతిరోజు కూడా మా అధికారుల కొరకు నైనా అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. ఇదిగో నీ బిడ్డల నిమిత్తమై ఇప్పుడు ప్రార్థిస్తుంటుండగా దేవా, నీ బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి, వారి ఆలోచనలన్నింటినీ సఫలపరచండి. వీరితో ప్రయాణం చేస్తున్న బిడ్డలందరికీ మీ కాపుదలు ఇచ్చి నడిపించండి. నైనా నా తండ్రి అత్యధికమైనటువంటి మెజారిటీతో నీ బిడ్డలు గెలవడానికి సహాయం దయచేయండి.
వెళ్ళి చూడండి.
పోతే నైనా అది ఉండదు అని నీ వాక్యంలో మేము చూస్తూ ఉన్నాం.
చిన్న.